హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మన రెసిపీ instant rava dosa అండి. అప్పటికప్పుడు మనకి దోశ తినాలనిపించినప్పుడు ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు బాంబే రవ్వ, ఒక కప్పు బియ్యపిండి, 1/4 కప్ మైదా వేసుకోవాలండి. 1/4 కప్ పెరుగు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేయాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ కొంచెం పలుసుగానే ఉంటుందండి, బాగా పలుసుగా ఉంటుందండి. అంతా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకుని 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలండి. చూడండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దోశ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక తవా పెట్టుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. తవా బాగా వేడైన తర్వాత ఒక చిన్న గిన్నె కానీ లేకపోతే ఒక గరిటెతో కానీ ఇలా వేసుకోవాలండి పిండి. తవా బాగా వేడిగా ఉన్నప్పుడే ఇలాంటి టెక్స్చర్ వస్తుందండి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 2 to 3 minutes medium ఫ్లేమ్లో కాలనివ్వాలండి. చూడండి, దోశ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కాలనివ్వాలి. తర్వాత తీసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇది బేసిక్ rava dosa అండి. ఇప్పుడు మనం కొద్దిగా టేస్టీ ఇంకా కలర్ఫుల్ చేసుకుందాం. దోశని కొద్దిగా కలర్ఫుల్ చేసుకోవడానికి అందులో ఒక స్పూన్ అల్లం ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఒక క్యారెట్ తురుము వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా మిక్స్ చేసుకున్నాక సేమ్ ప్రాసెస్ అండి. సేమ్ అలాగే దోశ వేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత దోశని టర్న్ చేసుకోవడమే. ఇంతే అండి, rava dosa రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.